హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ ఈరోజు ఒక సర్ప్రైజింగ్ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానండి. 9x9లో జైపూర్ ప్రింట్ అంటే ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ప్యూర్ కాటన్ బెడ్షీట్ మీద జైపూర్ ప్రింట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. అలాగే బాంబే డైయింగ్ ప్రింట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. అంతేకాదు, మీకు ఇంకా స్పెషల్ ఏంటంటే ఒక్క బెడ్షీట్కి మూడు పిల్లో కవర్స్ ఇస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అంతా అదే. ఇవి ఒక బెడ్షీట్కి మూడు పిల్లో కవర్స్ వస్తాయి మనకి. జైపూర్ ప్రింట్ చూసారు కదా, దానికి కూడా మూడు పిల్లో కవర్స్ వస్తాయి. పిల్లో కవర్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ అయితేనండి అసలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట అండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇవి 9x9 bedsheets రెండు, అలాగే ఆరు పిల్లో కవర్స్ కేవలం అంటే కేవలం ₹1499 మాత్రమే. ఏసీ కంఫర్ట్స్లో అయితే ఫుల్ స్టాక్ అయితే తీసుకొచ్చానండి. చాలా మంది అన్నయ్య కవర్లోనే చూపిస్తున్నాం, ఒకసారి ఓపెన్ చేయమన్నారు. చూస్తున్నారు కదండి, ఓపెన్ చేస్తే మనకి ఏసీ కంఫర్ట్స్ ఇలా ఉంటాయి. ఇవి 6x6కి, అలాగే 7x7కి, 5x6 కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో టూ షేడ్, టూ కలర్ వస్తుంది అనమాట అండి. ఈ ప్రోడక్ట్ అంతా కూడా 6x6 item అనమాట అండి. ఇవి రెండు కేవలం అంటే కేవలం ₹999 మాత్రమే. Handloom item pure cotton towels కూడా ఫుల్గా అయితే వచ్చేసినాయి అండి. చూస్తున్నారు కదా, మన సైజ్ మీ అందరికీ తెలుసు, ఫుల్ సైజ్ అయితే వస్తుందండి. వాటర్ కూడా చాలా అంటే చాలా బాగా పీల్చుకుంటుంది. ఇవి ఆరు టవల్స్ కేవలం అంటే ₹600 మాత్రమే. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను, 8x8లో కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. ఇవి నాలుగు బెడ్షీట్స్ మీ అందరికీ తెలుసు కదా, కేవలం అంటే కేవలం ₹1000. ఈ ఆఫర్స్ అన్ని గ్రాబ్ చేసుకోవాలంటే మన స్టోర్ అడ్రస్ మీ అందరికీ తెలియాలి కదా. ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగుండానే ఉంటుంది kpb homes. అన్నయ్య, మేము డైరెక్ట్గా రాలేము అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇప్పుడే హాయ్ అని పెట్టండి. మా వాళ్ళు ఈ ప్రోడక్ట్ అంతా కలర్స్ అన్ని మీకు పెట్టేస్తారు. Please visit KPB Homes. Thank you.